హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Maaintivantalu. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ వస్తుందండి. ఇవాళ మనము నెల్లూరు స్టైల్ వంకాయ మామిడికాయ కూర చేసుకుందామండి. ఇది నేను అరకిలో వంకాయలు తీసుకున్నాను, 2 టమోటాలు, ఒక మీడియం సైజ్ ఆనియన్ అండి. టమోటాలు మాత్రం 2 పెద్ద సైజ్ తీసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందామండి. ఇందులో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, మీకు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు నూనె కాగాక ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోండి. ఆనియన్ ఫ్రై అయ్యాక టమోటా వేసి మగ్గించుకోండి. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసి మగ్గించుకోండి. చూడండి, టమోటాలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 1 స్పూన్ కారం వేసుకుందామండి. అవి కొంచెం కారం వేగిపోయాక పచ్చివాసన పోయే వరకు వేపి అప్పుడు ఉప్పు నీళ్ళల్లో ఉండే వంకాయలు తీసి వేసి ముక్కలకి బాగా ఉప్పు కారం పట్టేలా కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఆయిల్లోనే మగ్గాలి, వాటర్ ఏం యాడ్ చేయొద్దు ఇప్పుడే. ఇప్పుడు చూడండి, కొంచెం ఒక 30-40% వరకు మగ్గాక కొంచెం వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు మామూలుగా అయితే ఆయిల్లోనే మగ్గిపోయింది, నేను ఆయిల్ ఎక్కువ వేయలేదు కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, వాటర్లో వంకాయ ఉడికిపోయాక వాటర్ కూడా లేవు, వంకాయలు కూడా బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒక హాఫ్ మామిడికాయ కట్ చేసి వేసుకుందామండి. నేనైతే తొక్కు తీయలేదు, నాకు తొక్కు అలాగే ఇష్టం అండి. మీకు వద్దు అనుకుంటే తొక్కు తీసుకొని మామిడికాయ ముక్కల వరకు వేసుకోండి. ఒకసారి కలిపేసుకొని నీళ్ళు చిలకరిద్దామండి. జస్ట్ ఊరికే మామిడికాయ మగ్గాలి కాబట్టి నేను జస్ట్ నీళ్ళు చిలకరిచ్చాను. ఒక 5 మినిట్స్ వదిలేస్తే మామిడికాయ ఈ విధంగా మగ్గిపోతుందండి. ఈ విధంగా మగ్గితే చాలు. అంతే అండి, మన వంకాయ మామిడికాయ కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర ఉంటే వేసుకొని గార్నిష్ చేసుకోండి. అంతే అండి. Thank you.